Hi hello welcome back to my channel friends. ఇవాళ చికెన్ కర్రీ అది ఎప్పుడైతే ఒకలాగానే చేస్తారు కదా, ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత రెండు మూడు టమాటాలు తీసుకోవాలి, కరివేపాకు కూడా తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి అందులోనే. ఉల్లిగడ్డ కూడా ఐదారు తరిగి పెట్టుకొని వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలి. తర్వాత అందులో పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకేలాగా తిని తిని బోర్ కొడుతుందా? అయితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియోలో చూపించిన మసాలా అలాగే ఈ టమాటా ఇట్లా అవన్నీ మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అందులో కొంచెం పెరిగేసుకోవాలి. పెరిగేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసేసుకొని కొంచెం షాజీరా, అలాగే రెండు లవంగాలు, కొంచెం చెక్క, ఇలాచి ఒకటి కొంచెం దంచుకోవాలన్నమాట, వేసుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, కొంచెం పసుపు వేసి ఆ పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా మంచిగా కలుపుకోవాలి. నూనె పైకి తేలాలన్నమాట. సాల్ట్ సరిపో వేయలే కదా, వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నా సరిపోతుంది, లేకపోతే ఇప్పుడైనా ఏం కాదు. వేసుకొని మంచిగా నూనె పైకి తేలేదాకా మంచిగా నూనెలో ఫ్రై కావాలన్నమాట. ఇలా అయితే మీరు ఎప్పుడు ట్రై చేయలే కదా, ఇలా ట్రై చేయండి, చాలా బాగున్నదన్నమాట. మీరు కూడా ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత నూనె కొంచెం పైకి వచ్చేసింది కదా, అప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. చికెన్లో వాటర్ కూడా వస్తుంది కదా, ఒక ఐదు నిమిషాల దాకా కలిపేసి ఉంచాలన్నమాట. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా చేసి పెడితే కనుక తప్పకుండా నచ్చుతుందని మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. తర్వాత అందులో కొంచెం నూనె పైకి తేలింది కదా, కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. సిమ్లో పెట్టేసి ఉంచాలన్నమాట. తర్వాత అందులో తగినంత కారం వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి సిమ్లోనే పెట్టి పదిహేను ఇరవై నిమిషాల దాకా మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట.
తర్వాత ధనియాల పొడి, కొంచెం హోల్ గరం మసాలా కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుంటే సరిపోతుంది. మనకు కొంచెం గ్రేవీ లేక కావాలంటే కొంచెం సేపు ఉంచుకోవాలి, లేకపోతే ఇలా అయితే ఇలానే తినేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం దగ్గరికి కావాలన్నమాట. హై ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి. ఇప్పుడు నూనె అంతా ఇక పైకి వచ్చేసింది కదా, ఇదే అన్నమాట. ఈ లాస్ట్లో అయితే ఐదు నిమిషాలు సరిపోతుంది హై ఫ్లేమ్లో. ఓకేనా ఫ్రెండ్స్? మనకు గ్రేవీ ఎంత కావాలో చూసుకోండి, చూసుకున్న తర్వాతనే. ఓకేనా ఫ్రెండ్స్? టేస్ట్ మాత్రం చాలా బాగుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, గంట సింబల్ కూడా కొట్టేసేయండి. బాయ్.